Doctor Madina Vet and Pet YouTube ఛానల్కు స్వాగతం. గొర్రెల్లోనూ మేకల్లోనూ ఆకస్మిక మరణాలు కలిగించేది వ్యాధులే కాదు, ఈ గొర్రెలకు సోకే అంతరపరాన్న జీవులు కూడా. అందులో అతి ముఖ్యమైనది Himanchus. దీన్నే మనం తీగ నులు పురుగులు అంటారు. జీవాల పొట్టలోని అబమేజంలో ఆవాసం ఏర్పాటు చేసుకుని రక్తాన్ని పీల్చడం వల్ల గొర్రెలు బలహీనమైపోయి చనిపోయే అవకాశం ఉంటుంది. మరి ఈరోజు ఈ Himanchus వ్యాధి సోకిన ఈ జీవాలు ఎలా ఉంటాయి, ఈ వ్యాధిని తెలుసుకోవాలంటే ఏ ఏ పరీక్షలు చేయాలి, శవ పరీక్షలో ఈ జీవులు ఎక్కడ ఎలా కనిపిస్తాయన్నది మనం ఈరోజు తెలుసుకుందాం.
గొర్రెలు మేకల్లో వచ్చే పరాన్నజీవుల సమస్యల్లో అతి ముఖ్యమైనది రక్తాన్ని అతిగా పీల్చుకునే Himanchus అనే తీగ నులుపురుగు. దీన్నే Himanchus కంటార్టస్ అంటారు. మన రాష్ట్రంలో గొర్రెలు మరియు మేకల్లో ఈ తీగ నులుపురుగు వ్యాధి చాలా ఎక్కువగా ఉంది. ఇవి సన్నగా, తెల్లగా, గుండ్రంగా నులుపోగు వలె ఉండి గొర్రెల మరియు మేకల పొట్టలోని అబోమేజం అనే ఈ నాలుగవ అరలో నివాసం ఏర్పాటు చేసుకుని రక్తాన్ని తాగుతూ జీవిస్తాయి. ఇదిగో పోస్ట్ మార్టం చేసినప్పుడు ఈ అబోమేజంలో ఈ విధంగా ఈ నిలువు పురుగులు కనిపిస్తాయి. ఈ తీగ నిలువు పురుగులు అధిక మొత్తంలో రక్తం పీల్చడం వల్ల గొర్రెల్లో రక్తహీనత అనేది వస్తుంది. ఒక్కో తీగ పురుగు రోజుకు zero point zero five millilitre రక్తం తాగుతూ వాటి సంతతిని వృద్ధి చెందేటట్లుగా చేసి గుడ్లను పేడ ద్వారా బయటకు విసర్జిస్తాయి. ఈ వ్యాధి సోకిన గొర్రెల్లో లేదా మేకల్లో పొట్టలో ఈ పురుగులు ఎక్కువగా ఉంటే ఈ జీవాలు బద్ధకంగా ఉంటాయి, ఎక్కువసేపు విశ్రాంతి తీసుకుంటాయి, మలబద్ధకం ఉంటుంది, ఆకలి మందగించి మేత నీరు సరిగ్గా తీసుకోవు, అడుగులు తడబడుతూ వెనక వెనుకగా నడుస్తాయి, బరువు కోల్పోయి దవడ క్రింద నీరు చేరుతుంది, దీన్నే బాటిల్ జా అంటారు. పొట్ట క్రింది భాగంలో కూడా నీరు చేరుతుంది. కంటిలోని పొర పాలిపోయినట్లు ఉండి రక్తహీనత లక్షణాలు కనిపిస్తాయి. గొర్రెలు క్రమేపీ బలహీనపడి కింద పడిపోయి మరణిస్తాయి. ఈ వ్యాధిలో పారుడు లక్షణాలు ఎక్కువగా కనిపించవు. కొన్నింటిలో నలుపు రంగు విరేచనాలు కలుగుతాయి. పేడ పరీక్ష చేసినప్పుడు ఈ పరాన్నజీవుల గుడ్లు మైక్రోస్కోప్లో ఈ విధంగా కనిపిస్తాయి. ఈ గొర్రెలు ఈ Himanchus వ్యాధి బారిన పడినప్పుడు Ivermectin మందును ప్రతి కిలో బరువుకు జీరో పాయింట్ టూ నుంచి జీరో పాయింట్ త్రీ మిల్లీగ్రామ్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఫెన్బెండజోల్, ఆల్బెండజోల్ మందులు కూడా పనిచేస్తాయి. ఈ ఫెన్బెండజోల్ మందుని ప్రతి కిలో బరువుకు ఐదు మిల్లీగ్రామ్స్ నుంచి ఏడు పాయింట్ ఐదు మిల్లీగ్రామ్స్, ఆల్బెండజోల్ మందుని ప్రతి కేజీ బరువుకి ఐదు నుంచి పది మిల్లీగ్రాములు చొప్పున ఇవ్వాల్సి ఉంటుంది. అంటే సుమారుగా ప్రతి ఐదు కిలోల బరువుకు ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు ఎంఎల్ మందుని ఇవ్వాల్సి ఉంటుంది. అంటే సాధారణంగా ముప్పై కిలోల బరువు ఉన్న గొర్రెకు పది మిల్లీలీటర్ల మందు అనేది పట్టాల్సి ఉంటుంది. ఈ పొట్ట పురుగుల మందుని ఉదయం పూట పట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా పట్టిన తర్వాత కాసేపు నీరు ఇవ్వకుండా ఉన్నట్లయితే ఈ మందు బాగా పనిచేసే అవకాశం ఉంటుంది.
విన్నారు కదా, ఈ అంతర్పరాన్న జీవుల్ని మనం ముందుగానే నివారించినట్లయితే జీవాలని ఆరోగ్యకరంగానే కాదు అతి త్వరగా బరువు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ మందుల్ని నిర్దిష్ట పరిమాణంలో వాడినట్లయితే ఈ వ్యాధి నుంచి జీవాలను రక్షించుకోవచ్చు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.